Hi friends, good morning all of you. Welcome to Santhosh Burra GS classes. So జనవరిలో చూస్తుండగానే 5 డేస్ కూడా గడిచిపోయింది. ఈరోజు ఇక్కడ నుంచి మనం మొదలెట్టాల్సిన టైం వచ్చేసింది. సో ఈరోజు మీకు ఒక టాస్క్ ఇస్తా, దానికి మనం రేపటి నుండి కంటిన్యూషన్గా ఒక 3 డేస్. యాక్చువల్గా మనం చెప్పినా కదా, మనకు 1 ఇయర్ ప్లానింగ్ ఉంది, ఓవరాల్గా మన టార్గెట్ ఇది, దాన్ని స్టెప్ వైజ్ ఎలా ప్లాన్ చేయాలని. సో సేమ్ అలాగే మనం 1 వీక్ అనుకున్న ఫస్ట్ 3 డేస్ ఒకసారి దీన్ని ఇంప్లిమెంట్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో ఆ 3 డేస్ ఏం చేయాలి ఏంది అనేది నేను మీకు నోట్ రాసి పెడతా. ఇప్పుడు రేపు అది టుమారో చెప్తా. సో రేపు ఏం చేయాలి, ఇవాళ ఏం చేయాలనేది మీకు ఆల్రెడీ ఇవాళ హైకోర్టు అనే టాపిక్ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఒక క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ హైకోర్టుతో పాటు మీరు ఏం చేయాలంటే ఈ 5 డేస్ కరెంట్ అఫైర్స్ చదవండి. ఈ లాస్ట్ 1 2 3 4 5 5 డేస్ కరెంట్ అఫైర్స్ రేపు మార్నింగ్ మనం 6 o'clockకి ఒకసారి మీకు ఒక క్వశ్చన్ పేపర్ పెడదాం. ఈ కరెంట్ అఫైర్స్, ఈ 5 డేస్ కరెంట్ అఫైర్స్ మాత్రమే ఉంటాయి అందులో. సో చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీరు ఒకసారి ఆన్సర్ చేయడానికి వీలు ఉంటుంది. ఎంతవరకు ఆన్సర్ చేస్తారు ఇక నుంచి ఈ 5 డేస్ అనేది మనం కంటిన్యూ చేద్దాం ఖచ్చితంగా. సో ఈ కరెంట్ అఫైర్స్ కొంతమందికి ఎక్కడ తీసుకోవాలో తెలియకపోతే ఇప్పుడైతే ఈ 5 డేస్ న్యూస్ పేపర్ అయితే చదవండి, ఇంకేదైనా సోర్స్ ఉంటే చూడండి. దీనికి సంబంధించిన నోట్స్ అనేది నేను ఇస్తాను. రేపటి నుండి మనమే కంటిన్యూ చేద్దాం. ఒక 10 to 15 minutes class, every 5 డేస్కి ఒకసారి ఎగ్జామ్ కరెంట్ అఫైర్స్ పైన. ఇది మనము ఇవాళ మీరు కరెంట్ అఫైర్స్ చదివితే రేపు మీరు ఆ ఎగ్జామ్ రాయొచ్చు. మనకు ఒక ఫాలో అయ్యే వాళ్ళు ఇంతమంది ఉండాలని ఏం లేదు, మనకు 10 మెంబర్స్ ఉన్నా చాలు. ఓకే నానా ఏంటిదిరా ఇద్దా ఇట్రా. అయితే ఇప్పుడు నేను మన ఇప్పుడు 2016లో నేను కాంపిటేటివ్లోకి వచ్చిన ఫస్ట్ టైం. సో అప్పుడు ఈ వివిధ ఎగ్జామ్స్లో నాకు ఎంత స్కోర్ వచ్చింది అనేది ఒకసారి ఇదే వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 ప్రిలిమ్స్, ఏది 2016లో వచ్చిన నోటిఫికేషన్లో 2 ప్రిలిమ్స్ ఉన్నాయి. ఒక ప్రిలిమ్స్లో ఎస్ఐ ప్రిలిమ్స్లో 93 వచ్చినాయి, కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో 126 వచ్చినాయి ఫస్ట్ టైం. తర్వాత మెయిన్స్లో కానిస్టేబుల్లో 120 మార్క్స్ వచ్చినాయి, ఎస్ఐ మెయిన్స్లో 236 వచ్చినాయి. అప్పుడు తెలుగు ఇంగ్లీష్ని కౌంట్ చేసారు. అప్పుడు మనకు ఎగ్జామ్ అయిపోయేదాకా ఆ విషయం చాలామందికి తెలియదు. తెలుగు ఇంగ్లీష్ మార్క్స్ కూడా యాడ్ చేసి టోటల్ మార్క్స్ అన్నమాట. ఈ 400 ప్లస్ అవి 100 100.
తర్వాత 18లో చూసుకుంటే 18 కానిస్టేబుల్ అయితే దీనికన్నా ముందు అన్నింటికన్నా ముందు ఎక్సైజ్ కానిస్టేబుల్ 2016లో ఎక్సైజ్ కానిస్టేబుల్లో 103 మార్క్స్ వచ్చినాయి. అది జాబ్ వచ్చింది నాకు, ఫస్ట్ వచ్చిన జాబ్ అదే. కాకపోతే అప్పటికి నాకు ఏఆర్ జాబ్ వచ్చి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చింది. సో అటు పోలేదు నేను, ఓన్లీ ఏఆర్లోనే ఉన్నా. దాని తర్వాత ఏమైంది, 18 నోటిఫికేషన్లో కానిస్టేబుల్ ఇక ప్రిలిమ్స్ వదిలేయండి, ప్రిలిమ్స్లో ఇక స్కోర్ కూడా చూసుకోవాలి ఎట్లయినా క్వాలిఫై అయిపోతామని. మెయిన్స్లో 140 మార్క్స్ వచ్చినాయి పీసీ, ఎస్ఐలో 244 మార్క్స్ వచ్చినాయి. సో మనము ఏఆర్ బెటాలియన్ వాటి కాకుండా సివిల్ కోసమే చూసుకున్నాం కాబట్టి సివిల్ అనేది రాలే. అయితే మళ్ళీ 2022, ఈ 2022లో మళ్ళీ ప్రిలిమ్స్ చూసుకోలేదు, ఎట్లయినా క్వాలిఫై అయిపోతామని చెప్పి. మెయిన్స్లో కానిస్టేబుల్లో 140 మార్క్స్ వచ్చినాయి, ఎస్ఐ మెయిన్స్లో 248 మార్క్స్ వచ్చినాయి. ఈ 248 మార్క్స్ వచ్చినాయి. సో అప్పుడే మనం గ్రూప్ 4 కూడా రాసినాం కదా, గ్రూప్ 4లో 192 పాయింట్ చేంజ్ వచ్చినాయి. ఇది ఇప్పటివరకు మనం రాసిన ఎగ్జామ్స్. దీని తర్వాత ఫైనల్గా రాసింది డిఎస్సి 2024లో వచ్చిన డిఎస్సి రాసింది. సో అందులో మనకు డిస్ట్రిక్ట్ 11th rank వచ్చింది. సో అది కూడా జాబ్ రాలే, ఎందుకంటే బీసీబీకి ఒకటే పోస్ట్ ఉంది. డిస్ట్రిక్ట్ 11th rank వచ్చినప్పటికీ మనకు జాబ్ అయితే రాలే. సో ఇది మనం ఇప్పటివరకు రాసిన ఎగ్జామ్స్. డిఎస్సి కాకుండా మిగతా అన్నిటికి కూడా నేను ఒకటే బుక్స్ చదివిన. Constable, SI, group 4, excise constable ఇవన్నిటి కూడా మనకు సేమ్ సిలబస్, సేమ్ బుక్స్ సరిపోతాయి. కొత్త కొత్త కోర్సులు మళ్ళీ ఒక్కో దానికి ఒక్కో కోర్సు ఇదంతా ఏం ఉండదు. నీకు జిఎస్ అంటే జిఎస్ అంతే, అవే ఉంటాయి. మళ్ళీ దానికి ఒక సపరేట్ బుక్ కొన్నా నీకు అందులో పోయినా అదే ఉంటుంది మ్యాటర్. సో ఇవి చదవడం వల్లనే నాకైతే ఈ స్కోర్ రావడం జరిగింది. సో ఇప్పుడు ముఖ్యంగా మనకు ముందున్న నోటిఫికేషన్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అలాగే పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, గ్రూప్ 4 అనుకోండి. సో వీటికి సంబంధించి మనం ఎలా ప్రిపేర్ కావాలి, ఇప్పుడు మనల్ని అయితే కొంతమంది ఫాలో అవుతున్నారు. సో వాళ్లకు రేపటి నుండి ఎర్లీ మార్నింగ్ 6కే ఉంటుంది మనది. 6 o'clockకి మీకు క్లాస్ ఉంటుంది, ఇంకా ముందే ఉంటుంది ఇంకా వీలైతే. సో మనం మీ టైం అయితే 6 అని ఫిక్స్ కాండి. ఆ 6 o'clockకి మనం ఫస్ట్ క్లాస్ కరెంట్ అఫైర్స్ సంబంధించి చూద్దాం. డైలీ 10 to 15 minutes మీరు అక్కడ స్టార్ట్ చేస్తారు డేని. ఆ కరెంట్ అఫైర్స్ ఏవైతే నేను చెప్తానో వాటిని నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో మీరు కంప్లీట్ చేసేయాలి. పెద్దగా ఏముండదు, ఒక 5-6 పాయింట్స్ తీసుకుంటాం ఇంపార్టెంట్, వాటిని చదువుతాం, ఒక 2-3 టైమ్స్ చదివేస్తాం అప్పటికప్పుడే. ఎవ్రీ 5 డేస్కి ఎగ్జామ్ రాస్తారు, ఏది కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఎగ్జామ్ రాస్తారు. ఓకే, దాని తర్వాత నెక్స్ట్ ఆ రోజు ఇచ్చిన టాపిక్ ఏదైతే ఉంటుందో ఆ టాపిక్ సంబంధించిన క్లాస్ ఉంటుంది. అది కూడా పెద్ద గంటలు గంటలు ఉండదు, జస్ట్ 10 to 15 minutes మధ్యలోనే ఉంటుంది. దాన్ని ఏ రకంగా చదవాలి, ఏ రకంగా మర్చిపోకుండా మనం దాన్ని గుర్తుపెట్టుకోవచ్చు, అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయి. ఇప్పుడు రాష్ట్రపతిని తీసుకుంటే మనకి ఎలక్టోరల్ కాలేజ్ గురించి అడుగుతాడు ఎక్కువ శాతం, లేదంటే ఆయన పార్డనింగ్ పవర్స్ ఏంటి, ఆర్టికల్స్, ఆ ఒక్క ఆర్టికల్ గురించి ఎక్కువసార్లు అడిగిన సందర్భం అవుతుంది. లేదంటే అతని చే నియమించబడేవారు ఎవరు, ఇక మళ్ళీ అప్పుడు అది ఇంకో టాపిక్ కూడా కలుపుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు రాష్ట్రపతి ప్లస్ ఇప్పుడు మనము కాగ్ అనుకున్నాం అనుకో, సో ఈ రెండు కూడా మనకు సబ్జెక్ట్లో మనకు సిలబస్లో ఉన్నాయి. సో ఈ రెండింటిని మిళితం చేసినట్టు అవుతుంది అటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు. సో ఇలా ఇంపార్టెంట్ ఏముంటాయో ఫస్ట్ వాటిని నేర్చుకుంటే, ఇప్పుడు మన అప్రోచ్ ఎలా ఉంటుందంటే, ఒక సబ్జెక్ట్ ఉంది, ఒక టాపిక్ ఉంది, ఇప్పుడు రాష్ట్రపతి ఉంది, రాష్ట్రపతి నుంచి ఒక 5 పాయింట్స్ తీసుకుందాం ఫస్ట్. ఈ 5 ఖచ్చితంగా నీకు తెలిసి ఉండాలి ఫస్ట్. ఇవి తెలిసిన తర్వాతనే మిగతా తెలవాలి నీకు, ఎందుకంటే మ్యాక్సిమం వీటి నుంచి క్వశ్చన్ పడుతుంది. ఇన్ కేస్ మిస్ అయినా మిగతా అయితే తెలుసుకొని ఉంటావు, ఫస్ట్ అయితే తెలుసుకొని ఉంటావు. అంటే ఫస్ట్ ఒక 5 పాయింట్స్ 6 పాయింట్స్ నువ్వు తెలుసుకున్న తర్వాత మిగతా టాపిక్ చదువుతావు, ఆ టాపిక్లో నుంచి కూడా కొన్ని నేర్చుకుంటావు. అప్పుడు నీకు సబ్జెక్ట్ అనేది ఈజీ అయితే స్కోర్ వస్తుంది. ఎగ్జామినరు సింపుల్గా ఇద్దాం అనుకున్నప్పుడు నువ్వు ఫస్ట్ నేర్చుకున్న దాంట్లోకి వెళ్ళి వస్తాయి, డెప్త్గా పోయినప్పుడు నువ్వు తర్వాత కూడా చదువుకుంటావు. రెండు రకాలుగా నువ్వు కవర్ చేస్తావు. సో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నీకు ప్రశ్న అనేది మిస్ కాదు, మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది, జాబ్ మిస్ అవ్వకుండా ఉంటుంది. 25లో జాబ్ క్యాలెండర్లో మీరు జాబ్ కొట్టే పరిస్థితి ఉంటుంది. ఇలా ప్రిపేర్ అయితే ఇప్పుడు మనకు రేపు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ హైకోర్టు ఇచ్చిన దాన్నే మనం రేపు ఇచ్చినాం అనుకొని ఒకసారి అనుకుంటే, హైకోర్టు పైన ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తెలవాల్సిన బేసిక్స్ ఏంటి, ఒక 5 పాయింట్స్. దాని తర్వాత డెప్త్కి వెళ్ళిపోతాం, అది కూడా 10 to 15 minutes class ఉంటుంది. దాని తర్వాత ఒక ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించిన బేసిక్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, టఫ్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి. మనము ఒక్కొక్క టాపిక్కి 50-100 క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, చాలా లిమిటెడ్గా ప్రాక్టీస్ చేద్దాం. రిపిటేషన్స్ ఎక్కువ కావాలి, సబ్జెక్ట్ రిపిటేషన్స్ ఎక్కువ కావాలి. దానివల్ల నీకు అక్కడ ఎటువంటి ప్రశ్న ఇచ్చినా కూడా నువ్వు ఆన్సర్ చేసే పరిస్థితి ఉంటుంది. దీన్ని మీరు ఎవరెవరైతే సీరియస్గా తీసుకుంటారో వాళ్ళకు నేను WhatsApp group ఇస్తున్నా లింకు, అందులో జాయిన్ అవ్వండి. ఈ నెక్స్ట్ 3 డేస్ మీరు నాతో ఉండాలి. ఈ నెక్స్ట్ 3 డేస్ మీకు డైలీ 3 క్లాసెస్ అప్లోడ్ చేయబడతాయి. ఆ 3 క్లాసెస్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఎట్లుంటాయి, ఈజీ ఉంటుంది ఒకటి, హార్డ్ లెవెల్, మీడియం లెవెల్, ఇలా ఒకటే ఒక 10 to 20 questions ఇస్తే ఇట్లా 3 పార్ట్స్గా డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా ఏదో మనకు ఇన్ని రోజుల ఉన్న ఎక్స్పీరియన్స్తో ఎగ్జామ్లు వచ్చే ఈ రకంగా క్వశ్చన్ రావచ్చు అని మనము గెస్ చేయగలుగుతాం కాబట్టి ఆ రకమైన క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. ఇంతకుముందు నేను చెప్పిన వాటితో పాటు ప్రతి గ్రూప్ 1లో 3 ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అయినా మూడిట్లలో కూడా 80+ స్కోర్ చేసినాను. సో ఇవన్నీ కూడా మళ్ళీ కొత్త కొత్త బుక్స్ ఏం చదవాలి, కొత్త కొత్త కోర్సులు ఏం తీసుకోవాలి. ఇప్పటి వరకు నేను కోచింగ్ కూడా ఇక్కడ తీసుకోవాలి ఏ ఎగ్జామ్కి. సో ఇది మన షెడ్యూల్ రేపటి నుండి మనం చేయబోతున్నాం. ఇవాళ మీరు చేయాల్సిన పని ఈ లాస్ట్ 5 డేస్ అంటే ఇవాళతో కలుపుకొని కూడా కరెంట్ అఫైర్స్ చదవండి. ఎక్కడ చదవాలి అంటే న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చూడండి, లేదంటే ఏదైనా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు, అవి చూసేయండి. చూసిన తర్వాత నేను పెట్టే కరెంట్ అఫైర్స్లో మీరు ఆ కరెంట్ అఫైర్స్ మ్యాచ్ అయినాయా, స్కోర్ చేయగలుగుతున్నామా, గుర్తుంటున్నాయా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఎగ్జామ్ అయిన తర్వాత మనం చూడాల్సింది ఏంటంటే మనం చదివి మనం ప్రిపేర్ చేసుకున్న నోట్స్లకి వెళ్ళి వచ్చినాయా, మనం చదివిన బుక్స్ నుండి వచ్చినాయా, అంటే మనం ఎక్కడ మిస్ అవుతుంది. ఇప్పుడు చాలామంది మనకు సిరీస్లు మన టెస్ట్ సిరీస్లో అవి కండక్ట్ చేస్తారు, మళ్ళీ అదే ఒక క్వశ్చన్ తీసుకుపోయి పెట్టి అట్లా కాదు. నీకు ఒక ఎగ్జామ్ రాయబోయే వ్యక్తిగా నువ్వు ఎలా దాన్ని చదవాలనేది నీకు అర్థం కావాలి. ఒక స్టేట్మెంట్ నువ్వు ఎలా అర్థం చేసుకోవాలి, వాడు అక్కడ ఎగ్జామ్లో నిన్ను ట్విస్ట్ చేసి ఇస్తాడు, రివర్స్ ఇస్తాడు, ఇవన్నీ నీకు అర్థం కావాలి ముందే. ఎగ్జామ్కి అయినా కరే ఈ క్వశ్చన్ ఎక్కడ చూడలేదు, ఇటువంటి డౌట్ నీకు రావద్దు. ఎందుకంటే 1 ఇయర్ ప్రిపేర్ అయ్యి క్వశ్చన్ ఎక్కడ చూడలేదంటే అది కరెక్ట్ కాదు. సో ఎక్కడో లోపం ఉంది, మనం తెలుసు కదా. ఇది మనం ఏంటంటే ఒక టార్గెట్ని అచీవ్ చేయలేనప్పుడు మార్చాల్సింది టార్గెట్ని కాదు, మన ప్లాన్ని మార్చాలి. మనం చేయాల్సిన ఏదైతే మనం ఇప్పటివరకు ఏదైనా ఫాలో అయిన ప్లాన్, ఆ ప్లాన్ కొంచెం చేంజ్ చేయాలి. మళ్ళీ నువ్వు పోయి మళ్ళీ అక్కడ నుండే మొదలు పెట్టినావు అనుకో, కొంచెం ప్లాన్ చేంజ్ చేయి. ఆ టాపిక్ను ఏ రకంగా చదువుదాం, ఈ రకంగా అడిగింది కదా మనం ఈ రకంగా చదువుదాం. నాకేం తెలివితేటలు ఉంటే క్వశ్చన్ ఇచ్చే వానికి కూడా ఉంటాయి కదా, మనకన్నా ఎక్కువ ఆలోచిస్తాడు వాడు. సో ఇక్కడైతేనే ఇబ్బంది పడతాడని అదే టాపిక్ ఇస్తాడు. నువ్వు ఏదైతే వదిలేస్తావో చదివేటప్పుడు అదే టాపిక్ నుంచి క్వశ్చన్ పడుతుంది. ఇది గుర్తుంటుందా గుర్తులేదా అని టెస్ట్ చేస్తాను నిన్ను, నువ్వు ఇది గుర్తుంటలేదని దాన్నే వదిలేస్తావు. సో ఆ రకమైన అప్రోచ్తో మనం ముందుకు వెళ్ళాలి. చాలా సింపుల్ స్ట్రాటజీ ఇది, ఖచ్చితంగా సక్సెస్ని ఇచ్చే స్ట్రాటజీ ఇది. జస్ట్ ఒక టాపిక్ తీసుకుంటాం, అందులో ముందుగా ఓవరాల్గా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని అంశాలు నేర్చుకుంటాం, తర్వాత కొంచెం డెప్త్గా వెళ్ళిపోతాం. దీని తర్వాత మనకు ఈజీగా స్కోర్ అనేది గెయిన్ చేయగలుగుతాం. ఈరోజు మీరు చేయాల్సిన పని ఆల్రెడీ చెప్పేసిన, ఆ కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ చేయండి. ప్రతిదీ కూడా మీరు మనం చెప్పేది నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకటే నోట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, రకరకాల నోట్స్ అన్నీ అవసరం లేదు, ఒక్క నోట్స్ సరిపోతుంది. ఒక 200 పేజెస్ తీసుకోండి, అది ఎనఫ్.